Hi, hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe paneer palak rice. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి సూపర్ రెసిపీ ఇది. స్టవ్ మీద బౌల్లో వాటర్ బాయిలింగ్కి వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకోవాలి. ఇది ఒక 2 to 3 minutes ఉడికితే సరిపోతుంది. ఇలా వాటర్లో ఉడికిన పాలకూరని తీసి సపరేట్ చేసుకోండి. ఇలా ఉడికిపోయిన పాలకూరని వేరే ప్లేట్లో వేసుకుని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులో 2 లేక 3 పచ్చిమిర్చిలను కూడా యాడ్ చేసుకోండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కలిపి ఫైన్ పేస్ట్గా మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా స్లైసెస్లో కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకుని అవన్నీ కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ మారిన పన్నీర్లోకి కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా పేస్ట్ చేసి పట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పన్నీరు ఎక్కడా స్మాష్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఇలా పైకి ఆయిల్ తేలుతూ ఉండగా మనం ముందుగానే కుక్ చేసి ఆరబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా, ఈక్వల్గా అంతా వచ్చేలాగా కలుపుకోవాలి. చివరిగా ఒకసారి ఉప్పు సరి చూసుకుని కట్ చేసిన కొత్తిమీర చల్లుకుంటే మన రెసిపీ రెడీ. పిల్లలకి సూపర్గా నచ్చుతుంది. లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.